హర హర మహాదేవ. నమక చమకాలు పూర్తయిన తర్వాత శాంతి పాఠం. ఓం ఇడా దేవహు మనుర్యజ్ఞనీ బృహస్పతి రుగ్ధామ దాని శగుం శిశర్విశ్వే దేవా సూక్తవాచ పృథివీ మాతర్మా మాహిగుంసీర్ మధు మనుష్యే మధు జనిష్యే మధు వక్ష్యాం మధు వదిష్యాం మధువతీం దేవేభ్యో వాచాముద్యాసగం శుశ్రేషాణ్యాం మనుష్యేభ్యస్తం మా దేవా అవంతు శోభాయై పితరో పితరో సుమదంతు. కామధేనువు దేవతలను ఆహ్వానించుగాక, మనువు కార్యము చేయుగాక, బృహస్పతి మంత్రములు చదువుగాక. నిర్దేశిత మంత్రములతో మాటలతో అందరూ దేవతలు అంటే విశ్వే దేవతలు, ఇంద్రియాలు, శాంతకాలము అందుకునే దేవగణం, వసు వసుబంధువులు, కసుదక్షులు, మరే అందరూ చక్కటి మాటలు పద్ధతి చెప్పుగాక. ఓ భూమాత, నన్ను ఆటంకములు కలిగించకు. నేను ఎల్లప్పుడూ మంచి ఆలోచనలు చేయుదురు. సత్కార్యములకు పుట్టే విషయాలకు ప్రాధాన్యతనిస్తాను. మంచి దే చేయాలనుకుంటాను, మంచి మాటలు మాట్లాడతాను, మంచి బుద్ధి కలిగి ఉంటాను. దేవతలకు ప్రీతికరమైన మాటలు మాటలతో వస్తువులు తెచ్చి సమర్పిస్తాను. మనుష్యులకు సేవ చేస్తాను. ఈ విధంగా చేసినందువల్ల నన్ను దేవతలు రక్షించునుగాక. నా జీవిత శోభ కొరకు పితరులు అంగీకరించుగాక. కామధేనువు దేవతలను ఆహ్వానించుగాక, మనువు కార్యము చేయుగాక, బృహస్పతి మంత్రము చదువుగాక, అందరు దేవతలు చేయుగాక. ఈ విధంగా చేసినందువల్ల నన్ను దేవతలు పితృదేవతలు నాకు సదా మంచిని అంగీకరించుగాక, శోభించుదురుగాక అని భావం. శివానుగ్రహం చేత ఈ రుద్రాధ్యాయంలోని నమక చమకాల టీకా తాత్పర్యము శ్రీ తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి గారు అందించినటువంటి ఈ పుస్తకంలో నుంచి నా శక్తి కొలది నేను ఈ అరవై ఐదు రోజుల్లో చేశాను. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే.